గౌతమ్ దీప ఇంటికి వచ్చి దీపకు వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. అది చూడగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో దీపకు వార్నింగ్ ఇచ్చి గౌతమ్ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూడగానే కార్తీక్ వాళ్ళ అమ్మ దీప దగ్గరకు వచ్చి, దీప నువ్వు చెప్పేది నిజమే, వాడు ఎలాంటి వాడో ఇప్పుడిప్పుడే నాకు అర్థమవుతుంది. ఆ రోజు నువ్వు చెప్పావు కదా, నీ మాట మీద నమ్మకంతో మేము నిజమే అనుకొని వచ్చేసాము. కానీ ఈ రోజు పూర్తిగా నాకు అర్థమయ్యింది వాడు ఎటువంటి వాడో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇకనైనా మీరు నన్ను అర్థం చేసుకున్నారు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో దీప వాళ్ళ అత్తయ్య దీప దగ్గరికి వచ్చి వాడికి ఎంత పొగరో చూడు, వార్నింగ్ ఇవ్వడానికి ఇక్కడికి వచ్చాడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దీప మాత్రం వాడు పొగరుతో పగతో ఇక్కడికి రాలేదు, బలుపుతో ఇక్కడికి వచ్చాడు. వాడు బలుపుతో వచ్చాడు కాబట్టే ఇలా ఇలా వార్నింగ్ ఇచ్చేసి వెళ్ళిపోయాడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. వాడి సంగతి ఏంటో నేను త్వరలోనే చెప్తాను అని చెప్పేసి అయితే వాడికి ఎలా బుద్ధి చెప్పాలో కూడా నాకు బాగా తెలుసు అని చెప్పేసి అయితే దీప అంటూ ఉంటుంది. అయినా అత్తయ్య నువ్వు ఆపి ఉండకూడదు, వాడిని కొడితే వాడికి బుద్ధి వచ్చేది అని చెప్పేసి అయితే వాళ్ళ అత్తయ్య వైపు చూసి దీప అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య మాత్రం నువ్వు ఇప్పుడు వాడిని కొట్టావే అనుకో, వాడితో వాడు అక్కడికి వెళ్ళి వాడు ఏం చెప్తాడో తెలుసా, వాడికి తగినట్లుగా వాడు చెప్పుకుంటాడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అందుకే ఆపానే, వాడి సంగతి ఏంటో త్వరలోనే మనందరం తేల్చేద్దామని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దీప అయితే సరే అత్తయ్య మీరు నాకు తోడుగా ఉన్నారు కదా, నేను ఏదైనా సాధించగలను, వాడి సంగతి ఏంటో నేను త్వరలోనే బయటికి తీసి వాడి సంగతిని మొత్తం తేల్చేస్తాను అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ వాళ్ళ అమ్మ మాత్రం ఏం ఆలోచిస్తున్నావు దీప, వాడి సంగతి మనం త్వరలోనే తేలుద్దామని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.